అంటే ముళ్ళ పొదల గురించి చెప్పుకుందాం. ఒక చిన్న ఉదాహరణ చెప్పన, బైబిల్ గ్రంథంలోనే ఉన్నది. చెట్లన్నీ కలిపి ఒక మీటింగ్ పెట్టుకున్నాయంట. మొదటగా ఇక ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టులను అడుగుతున్నాయంట, నీవు మా మీద అధికారిగా ఉండు అని. ఎవరిని అడుగుతున్నాయి? ఒలివ చెట్టుని అడిగిని, అది నా తైలం ఇవ్వక మానక నేను అలా ఎలా చేయగలను? చెట్లు ప్రతి చెట్లకి వెళ్ళి చెట్లను బ్రతిమలాడితే అవి వాటి మీద అధికారిగా ఉండను అన్నవి. మరి అన్ని చెట్లు కలిపి ముళ్ళ చెట్లు పొద వచ్చినప్పుడు ముళ్ళ చెట్టు ఏముందో తెలుసా? నేను చేస్తాను మీ మీద అధికారిగా అంది. ప్రియమైన వారలారా, ఈ ముండ్ల చెట్టు అధికారి కింద, దాని కింద మనం ఏలుబడి కింద ఉంటే ఆ ముళ్ళు చేత అణచబడి ఉంటాం. ఇప్పుడు ముండ్ల చెట్టు అనే మాట ఈ బైబిల్ గ్రంథంలో వాక్యం గురించి ఉంది. ఎందుకంటే మంచి చెడ్డలు తెలిసిన ఈ యొక్క వాక్యంలో ఏముందంటే, మంచి నేల పడిన విత్తనము, ఈ యొక్క రాతి నేల పడిన విత్తనము, ముండ్ల చెట్లలో పడిన విత్తనము. మనం ఈరోజు ముండ్ల చెట్లలో పడిన విత్తనం గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ముండ్ల చెట్టుకి అధికారం ఇచ్చామంటే దాని ముళ్ళు మనకి గుచ్చుకుంటాయి. మన హృదయము ఎలాంటి ముండ్ల చెట్టు కింద ఉందంటే, అణచబడి ఉంటుందంటే, మన హృదయంలో అనేకమైన ఐకిక విచారాలు, శ్రమలు, ఇరుకులు, నా పరిస్థితి ఏమిటి, నా స్థితిగతి ఏమిటి, విచారం హెచ్చుగా ఉంటున్నాయి. ధనము లేక ధనాపరీక్షలు, ఇలా విచారముల వల్ల మన బ్రతుకు ఎలాగా లోకంలో అణగారిపోతుంది. సరేలే అనుకుంటే దేవుని సన్నిధిలో ఆయన ముందుంటున్నామా అంటే అదే లేదు. ఎలా చేస్తున్నామంటే మనము చేసే ప్రతిదీని దేవుని సన్నిధిలోకి ముందుగా వెళ్ళాలని అనుకుంటున్నాం. మన విచారాలు మనల్ని అలాగ చేయనివ్వట్లే. ఆయన పాట పాడాలన్నా, ఆయన ఎవరైనా చెప్పిన ప్రార్థన చేయాలన్నా ఏమనుకుంటారో ఈ విచారములే ఎక్కువ అవుతుంటే ఈ లోకంలో ఈ విచారం ఎక్కువ అవుతుంది. శారీరకంగా విచారంలే, ఆత్మలో విచారంలే. మరి నీ ఆత్మ ఏ రకంగా బలపడుతుంది?